అందరికీ శరణార్థి, మంచిగున్నారా? నేను మీ పల్లె ప్రవీణ్ని. మరి ఈ రోజున tr9tv Dhoom Dhaam ఆట పాట కార్యక్రమం, కొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా నేను పల్లె ప్రవీణ్ బృందాన్ని వచ్చి ఇక్కడ అవకాశం వినియోగించుకునే, సద్వినియోగం చేసుకునే గొప్ప ప్రయత్నం ఇచ్చారు. సో ఈ సందర్భంగా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుంటున్నాను. నాతో పాటు నా తోటి కళాకారులైనటువంటి ఆంధ్ర నుంచి వచ్చినటువంటి రామసుబ్బారెడ్డి, అదేవిధంగా సింగర్ కమ్ డ్యాన్సర్ అయినటువంటి మేడి స్పందన, మేడి మేఘన చాలా చక్కగా వీరు ఆట పాటలతోని మన మొదటి కార్యక్రమం కూడా ప్రారంభిస్తున్నాము. మరి మీరు కూడా ఈ యొక్క tr9tv ఛానల్లో ప్రసారమయ్యే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆశీర్వదిస్తారని, అదేవిధంగా ఈ కొత్తగా ప్రారంభమవుతున్నటువంటి ధూమ్ధామ్ ఆటపాట కార్యక్రమాన్ని కూడా ఆశీర్వదించి ముందుకు తీసుకెళ్తారని, కళాకారులకు ప్లాట్ఫామ్ పునాదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. చిన్ని చిన్ని దానివే అంటూ చక్కగా సిన్నారి పాట పాడుతుంది మన అక్క, పాడుతుంటది స్పందన పాడుతుంటది, చెల్లె మన మేఘన డ్యాన్స్ ఆడుతున్న ఇద్దరు అక్క చెల్లెలు. అక్క పాట చెల్లె ఆట ఎట్లా ఉంటుంది చూడముచ్చటగా ఈ tr9TVలో చూద్దాం ఇక. చలో.
ఓ పిల్ల,
ఓయ్
సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల, పచ్చన్న కోసేదానా. సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల, పచ్చన్న కోసేదానా. సిన్ని సిన్ని దానివే ఓ పిల్ల, పచ్చన్న కోసేదానా.
మాయ మాటలాడకు ఓ పిల్ల కామంతో చేయకు, ఎండెండి కళ్ళు వేసుకుంటానని ముట్టి మాటలాడకు, ఎండెండి కళ్ళు వేసుకుంటానని మాటలాడకు. ఒంటేసి చూస్తున్నావే ఓ పిల్ల కంటాల నీళ్ళవే, అందరూ ఒంటేసి చూస్తున్నారే ఓ పిల్ల కంటాల నీళ్ళవే. జానేడు జానేడు బిగియేడు మైసూరు కుక్క విడిపోతనే, నిన్ను జానేడు జానేడు బిగియేడు మైసూరు కుక్క విడిపోతనే. ఈడు జోడు కలిసినే ఓ పిల్ల ఉయ్యాలలుగుతనే, ఈడు జోడు కలిసినే ఓ పిల్ల ఉయ్యాలలుగుతనే. చూసిరు కదా మా ఆట పాట మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. ఏమన్నా చిన్నపాటి లోపాలు తాపాలు ఉంటే మమ్మల్ని మనస్ఫూర్తిగా క్షమించి మరిన్ని అవకాశాల కోసం, మరిన్ని ఒక చక్కని వేదికల కోసం సంప్రదించండి tr9 టీవీని. మీరు కూడా ఇలాంటి అవకాశాలు వినియోగించుకోవాలనుకుంటే tr9 TV కిందంగా స్క్రోలింగ్ నెంబర్ ఇస్తుంది. tr9 TV Dhoom Dhaam ఆట పాట కార్యక్రమానికి సంబంధించి కోఆర్డినేషన్ చేసుకొని ఇక్కడ ఈ వేదికను యూటిలైజ్ చేసుకొని మరుగంటిపోతున్నటువంటి జానపద కళలు, కళారూపాలను ప్రదర్శించే గొప్ప సదుపాయం మన tr9 TV ఇస్తున్నారు. కాబట్టి మా తూర్పు రమేష్ సార్ గారికి, అదేవిధంగా నీరజ మేడం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరిన్ని మంచి కార్యక్రమాలతో మనస్ఫూర్తిగా కోరుకుందాం అనుకుంటూ నాతో పాటు పాల్పంచుకున్న తోటి కళాకారులు మరొకసారి రామసుబ్బారెడ్డి, మేఘన, స్పందనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శరణార్థి స్వాగతం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.